అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
విద్యార్థులతో pawankalyan సెల్ఫీ. ఆధ్యాత్మిక యాత్రలో భాగంగా డిప్యూటీ సీఎం pawankalyan తమిళనాడులో పర్యటిస్తున్నారు. కుంభకోణంలోని ఆది కుంభేశ్వరర్ ఆలయాన్ని సందర్శించారు. అక్కడ పలువురు విద్యార్థులు, స్థానికులతో ఆయన సెల్ఫీ దిగారు. దీంతో వారు కేరింతలతో సంతోషం వ్యక్తం చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోను జనసేన పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. కాగా ఇవాళ ఉదయం ఆయన తంజావూరులోని స్వామిమాలై ఆలయంలో పూజలు చేశారు. తంజావూరులో pawankalyan ఆధ్యాత్మిక యాత్ర. ఏపీ డిప్యూటీ సీఎం pawankalyan పుణ్యక్షేత్రాల యాత్ర కొనసాగుతోంది. తమిళనాడు తంజావూరులోని స్వామిమలై ఆలయంలో పూజలు చేశారు. అక్కడ శ్రీ స్వామినాథ స్వామి, కుమారస్వామిని దర్శించుకున్నారు. పవన్ వెంట ఆయన కుమారుడు అఖీరా నందన్, స్నేహితుడు ఆనంద్ సాయి ఉన్నారు. నిన్న pawankalyan కేరళలో పలు ఆలయాలను సందర్శించారు. ఒంగోలు ఆవుకు నలభై ఒకటి కోట్లు, సీఎం స్పందనిదే. ఒంగోలు జాతి గిత్తలు, ఆవులను రక్షించేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని cmchandrababu తెలిపారు. ఇటీవల బ్రెజిల్లో నిర్వహించిన వేలంలో ఆ జాతికి చెందిన వయాటినా పంతొమ్మిది అనే ఆవు నలభై ఒక్క కోట్లు పలకడం శుభపరిణామమన్నారు. దీనివల్ల రాష్ట్ర పశుసంవర్ధక వారసత్వం ప్రపంచానికి తెలిసిందని చెప్పారు. ఆ జాతి గిత్తలు ఉన్నతమైనవని, బలానికి ప్రసిద్ధి చెందాయని పేర్కొన్నారు. మైక్రోసాఫ్ట్ కొత్త క్యాంపస్ను ప్రారంభించిన సీఎం. టీజీ హైదరాబాద్ గచ్చిబౌలిలో మైక్రోసాఫ్ట్ కొత్త క్యాంపస్ను cmrevanthreddy ప్రారంభించారు. హైదరాబాద్ జర్నీలో ఇదొక మైలురాయి అని, నగరం నుంచి Microsoft company global innovation impact create చేసిందని సీఎం కొనియాడారు. భవిష్యత్తు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సేనని, ఐదు వందల ప్రభుత్వ పాఠశాలల్లో ఏఐ విద్యను ప్రవేశపెడతామని రేవంత్ చెప్పారు. పంతొమ్మిదిన బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం. టీజీ ఫిబ్రవరి పంతొమ్మిదిన బీఆర్ఎస్ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం నిర్వహించాలని kcr నిర్ణయించారు. ఈ సమావేశంలో పార్టీ రజతోత్సవాలు, సభ్యత్వ నమోదు, పార్టీ నిర్మాణం, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రభుత్వ వైఫల్యాలపై చర్చించనున్నారు. ప్రజలను చైతన్యం చేసేందుకు పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపై kcr అధ్యక్షతన జరిగే భేటీలో సమాలోచనలు చేయనున్నారు. కాంగ్రెస్ వాళ్లపై పింక్ బుక్ మెయింటైన్ చేస్తున్నాం. ఎమ్మెల్సీ kavita తమ పార్టీ నేతలపై కాంగ్రెస్ చేస్తున్న అరాచకాలని పింక్ బుక్లో నోట్ చేసుకుంటున్నామని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavita తెలిపారు. అధికారంలోకి వచ్చాక అన్ని తిరిగి చెల్లిస్తామని స్పష్టం చేశారు. ప్రభుత్వం కక్షపూరితంగా మా కార్యకర్తలపై కేసులు బనాయిస్తుంది. సోషల్ మీడియా విమర్శలకు కూడా సీఎం భయపడుతున్నారు. పోస్టు పెట్టిన తర్వాతి రోజే పోలీసులు ఇంటికొచ్చి వేధిస్తున్నారు. మీ లెక్కలన్నీ తేలుస్తున్నామని హెచ్చరించారు. రజనీకాంత్పై RGV కామెంట్స్, ఫ్యాన్స్ ఫైర్. రజనీకాంత్పై రామ్ గోపాల్ వర్మ చేసిన కామెంట్స్ వివాదాస్పదమయ్యాయి. క్యారెక్టర్ను బట్టి నటన ఉంటుంది. పర్ఫార్మెన్స్ ఆధారంగా స్టార్లవుతారు. రెండింటి మధ్య చాలా తేడా ఉంది. రజనీ గొప్ప నటుడా? నాకు తెలిసి భిఖు మాత్రే పాత్రను సత్యలో మనోజ్ బాజ్పాయ్ ఆయన చేయలేడు. ఆయన ఏం చేయలేకపోయినా స్లో మోషన్లో నడిచొస్తే చాలు ప్రేక్షకులు చూస్తారు అని ఇంటర్వ్యూలో rgv అన్నారు. దీంతో ఆయనపై రజనీ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు.
కాసేపట్లో modi, ట్రంప్ కీలక భేటీ. అమెరికాలో పర్యటనలో ఉన్న ప్రధాని modi కాసేపట్లో అధ్యక్షుడు ట్రంప్ భేటీ కానున్నారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై ఇరు దేశాల అధినేతలు చర్చించుకోనున్నారు. వలస విధానం, ఇల్లీగల్ ఇమిగ్రెంట్ల తర తరలింపు, ట్రేడ్ టారిఫ్స్, విదేశాంగ విధానాలపై చర్చలు జరపనున్నారు. ఇప్పటికే భారత్ ఖరీదైన బైకులపై ట్రా టారిఫ్స్ తగ్గించింది. ఈ పర్యటన తర్వాత మరిన్ని దిగుమతులపై టారిఫ్ తగ్గించే అవకాశం ఉంది. బీసీల నుంచి ముస్లింలను తొలగించాలి బండి డిమాండ్. టీజీ రిజర్వేషన్ల అంశంలో బీసీ కేటగిరీ నుంచి ముస్లింలను తొలగించాలని కేంద్ర మంత్రి bandisanjay రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేదంటే హిందూ సమాజం నుంచి తిరుగుబాటు తప్పదని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఐఎన్సీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. మతాల ఆధారంగా రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిక వ్యతిరేకమని స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్ల వ్యవహారాన్ని ఐఎన్సీ ప్రభుత్వం కేంద్రంపై నెట్టడానికి చూస్తుందని మండిపడ్డారు. దక్షిణాది రాష్ట్రాలను చోటీ సోచ్ అనడం సిగ్గుచేటు harishrao. టీజీ, దక్షిణాది రాష్ట్రాల ఆలోచన విధానాన్ని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ చోటీ సోచ్ గా పేర్కొనడం సిగ్గుచేటని harishrao మండిపడ్డారు. టీజీతో సహా దక్షిణాది రాష్ట్రాలు జనాభా పెరుగుదలను నియంత్రించాయని, దేశ వృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నాయని పేర్కొన్నారు. పదిహేనవ ఆర్థిక సం సంఘం సిఫార్సుల ప్రకారం కేంద్రం వసూలు చేసే పన్నుల్లో నలభై ఒకటి పర్సెంట్ రాష్ట్రాలకు ఇవ్వాలి. సెస్ సర్ ఛార్జీల వల్ల అది ముప్పై పర్సెంట్కి తగ్గిందని ట్వీట్ చేశారు.